గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల రాష్ట్రం మరో 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందంటూ మాజీ సీఎం జగన్పై హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి ఫైర్ అయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం వ్యవసాయ మార్కెట్ యార్డులో అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి MP BK Parthasarathy, joint collector Abhishek Kumar పెద్ద ఎత్తున రైతులు, ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమంలో రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం రైతన్నలకు 13,000 ఇస్తే కూటమి ప్రభుత్వంలో 3 విడతలుగా 20,000 చెల్లిస్తున్నామన్నారు. ప్రస్తుతం రాష్ట్రం ఆర్థిక బడ్జెట్లో ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ మరోపక్క ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని తెలిపారు. 2019లో వైసీపీకి పెద్దపీట వేసేవారు చేసిన తప్పిదాల వల్ల 20 ఏళ్లు రాష్ట్రం వెనక్కి వెళ్లిందని మండిపడ్డారు.
ఏమంటే అతను అప్రచారం చేస్తూనే ఉంటాడు ఎప్పుడు కూడా, అది చేయలేదు ఇది చేయలేదని.
తప్పకుండా మీరందరూ సెరికల్చర్ని వాటిని అభివృద్ధిలోకి తీసుకొస్తారని మంచి.
అమృత తుల్యంగా ఉంటాయి అని చెప్తూ మురళి గారి చేతుల మీదుగా.
వాళ్ళ అకౌంట్లోకి వేయడం కూడా జరిగింది. ఎలక్షన్లో ముందు ఆ రోజు హామీ ఇచ్చాం, ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని, పెట్టుబడి నిధి కింద ఇస్తామని హామీ ఇచ్చాం. ఆ హామీ మేరకే ఇప్పుడు 7,000 రూపాయలు, మరి ఒక్కసారి 7,000, తర్వాత 6,000 రూపాయలు, అంటే దాదాపుగా 20,000 రూపాయలు ప్రతి రైతాంగానికి ప్రతి పాస్బుక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో 13,500 మాత్రమే ఇచ్చారు. ఇది రైతు ప్రభుత్వం కనుకనే ఏవైతే అష్యూరెన్స్ ఇచ్చామో ఆ అష్యూరెన్సెస్ అన్ని కూడా మేము ఈరోజు నిలబెట్టుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అవన్నీ కూడా వన్ బై వన్ టేకప్ చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీరు వచ్చిన తర్వాత ఏమి ఇవ్వలేదని మాట్లాడుతున్నారు, ఇది తప్పు. ఏవైతే అష్యూరెన్స్ ఇచ్చామో ఆ అష్యూరెన్సెస్ కూడా ఇస్తున్నాం. ఆగస్ట్ 15వ తారీఖున మహిళా సోదరిమణులు కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా నిరుద్యోగ భృతి కూడా తొందరలో ఇస్తున్నాం. అన్నదా ఈరోజు అన్న.